జనవరి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలలో మూడు రోజుల పాటు జరిగే ఫ్లెమింగో ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఐదు నేపథ్యంలో దొరవారి సత్రం మండలం నేలపట్టు పక్షుల కేంద్రాన్ని సందర్శించి సందర్శకుల కోసం ఏర్పాట్లను joint collector Shubham Bansal, Gudur sub collector Raghavendra Meena, Sullurpeta R T O కిరణ్మయితో కలిసి Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ స్వయంగా పర్యాటక ప్రదేశాలను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ నేలపట్టు పక్షుల కేంద్రాన్ని సందర్శించే పర్యాటకులకు ఎలాంటి లోటుపాట్లు లేకుండా భద్రతా ఏర్పాట్లు, మౌలిక వసతులు పక్కాగా ఉండాలని అధికారులకు సూచించారు. పర్యాటక ప్రాంతంలో పర్యటిస్తున్న సందర్శకులను ఆప్యాయంగా పలకరిస్తూ నేలపట్టు పక్షుల కేంద్రంలోని పర్యటన ఏర్పాట్ల గురించి వారిని అడిగి తెలుసుకున్నారు. స్థానికులు పలు సమస్యలు తెలుపగా పరిష్కరించే దిశగా అధికారులకు కలెక్టర్ పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో నాయుడుపేట డీఎస్పీ చెంచుబాబు, దొరవారి సత్రం ఎస్ఐ అజయ్ కుమార్, ఎఫ్ఆర్ఓ సౌజన్య, జిల్లా పర్యాటక శాఖ అధికారి జనార్దన్ రెడ్డి, డిపిఓ సుశీలాదేవి, తహసీల్దార్ శైలకుమారి తదితరులు పాల్గొన్నారు.